అందరికీ నమస్కారం. Welcome to Priya Sisters. నేను మీ కవిత రామ్. Komaram Bheem Jodeghat tribal Adilabad Komaram Bheem museum in Jodeghat. అమరజీవి కొమరం భీం గిరిజన సంగ్రహాలయం జోడేఘాట్. ఇది క్రాంతివీరుడు కొమరం భీం కథ కాదు, ఆయన గుండె వ్యధ. జల్ జంగల్ జమీన్ అంటూ నినాదించే క్షేత్రం ఇది. జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసి అసువులు బాసిన ఆదివాసి పోరాట యోధుడికి గుర్తుగా కొమరం భీం పోరుగడ్డ జోడేఘాట్ మ్యూజియంని నిర్మించారు. నైజాం పోలీసులతో కొట్లాడి నేల కొరిగిన భీం పోరాటాన్ని గుర్తు చేయడానికి ఈ మ్యూజియాన్ని నిర్మించారు. గిరిజన సంస్కృతి ప్రదర్శన, గిరిజన వస్తువులు, జీవన విధానం, ఆటపాటలు, వస్త్రధారణ, రవాణా వాహనాలు, ఆహార అలవాట్లు, కొమరం భీం జీవిత విశేషాలు తెలియజేయడానికి ఈ మ్యూజియాన్ని నిర్మించారు. మనం ద్వారం వద్ద దాటగానే మ్యూజియం వద్ద భీం నిలువెత్తు విగ్రహాన్ని తప్పకుండా చూడవచ్చు. 2016లో అక్టోబర్లో ప్రారంభమయ్యింది ఈ మ్యూజియం. సెలవు రోజుల్లో పెద్ద సంఖ్యలో పర్యాటకులు వచ్చి చేరుకుంటారు ఇక్కడికి. తమ చరిత్రను తెలిపారంటూ గిరిజనుల ఆనందానికి అవధులు లేవు. గోండు వీరుడు కొమరం భీం స్మారకార్థం ఇది నిర్మించబడింది. ఈ గిరిజన సంగ్రహాలయాన్ని గౌరవనీయులైన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, 16/10/2016లో ప్రారంభించారు. అమరవీరుడు, కాంతివీరుడు, గోండు వీరుడు, పోరాట యోధుడు, నిజాం నిరంకుశ పాలనను రూపుమాపిన ధీరుడు, నైజాం పోలీసులతో తనదైన శైలిలో పోరాడి నేల కొరిగిన కొమరం భీం కథ ఇది. బొమ్మలు కావవి, మనుషులను కదిలించే సజీవ చిత్రాలు. నిజాం నిరంకుశ పాలనపై సింహంలా గర్జించిన వీరుడు రూపాలవి. తుపాకీ తూటకు గుండెను ఎదురొడ్డిన యోధుడు కొమరం భీం ప్రతిబింబాలివి. కొందరు వీరుల గాథలు వింటే మనల్ని కదిలిస్తూ ఉంటాయి. ఆ వీరుల ప్రతిరూపాలను స్వయంగా వీక్షిస్తూ ఉంటే మరో పోరాటానికి సిద్ధం కమ్మన్నట్లు, మనల్ని పిలుస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది.
ఆనాడు చేసిన పోరాటాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నట్లు అనుభూతి కలుగుతుంది. ఆత్మగౌరవాన్ని మించిన జీవిత పరమార్థం ఏదీ లేదని తలచి తన సొంత గడ్డపై పరాయిగా మారుతున్న జనం కోసం ఆయుధాన్ని పట్టి తిరగబడ్డాడు కొమరం భీం. ఈ కొమరం భీం అక్టోబర్ 22, 1901న జోడేఘాట్లో సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. ఆదిలాబాద్లో దొరికే అటవీ సంపదను కాపాడడానికి, గిరిజనులను రక్షించడానికి, నిజాం నిరంకుశ పాలనను రూపుమాపడానికి సింహంలా గర్జించాడు ఈ కొమరం భీం. జోహార్ కొమరం భీం! జల్ జంగిల్ జమీన్ కోసం పోరాటం చేసిన యోధుడు, అమరవీరుడు, కాంతివీరుడు, గోండు వీరుడు, పోరాట యోధుడు, నిజాం నిరంకుశ పాలనను రూపుమాపిన ధీరుడు, నైజాం పోలీసులతో తనదైన శైలిలో పోరాటి నేల కొరిగిన కొమరం భీం మ్యూజియం ఇది. ప్రాణాలకు తెగించిన ధైర్యం, అణిచివేతపై తిరగబడిన గీంకారం కొమరం భీం. నిద్రాణంలో ఉన్న ఆదివాసులను రణక్షేత్రం వైపు నడిపించారు కొమరం భీం. గిరిజనుల సంప్రదాయ నృత్యానికి సంబంధించిన చిత్రాలు ఈ మ్యూజియంలో మనం చూడవచ్చు. ఎలా పోరాటం జరిగిందో నిజంగా కళ్ళకు కట్టినట్లు చూపించే ఈ చిత్రాలు ఈ మ్యూజియంలో ఉన్నాయి. జల్ జంగల్ జమీన్ అంటూ పోరాటం చేసి అసువులు బాసిన గోండు వీరుడు కొమరం భీం స్మారకార్థం నిర్మించిన ఈ మ్యూజియాన్ని తప్పకుండా సందర్శించవలసిన మ్యూజియంలో ఒకటి. ఈ విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.